మీ రాజ్యం దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాల నుండి తెలంగాణలో, ముఖ్యంగా హైదరాబాదులో రియల్ ఎస్టేట్ ఏజెంట్ లాగా ప్రవర్తిస్తున్నారు. ముఖ్యమంత్రి గారే కాకుండా వాళ్ళ అన్నదమ్ములందరూ కూడా మరి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళలాగా ప్రవర్తిస్తున్నారు. మరి ఇండస్ట్రియల్ ఏరియా అంటే దాదాపు 10,000 ఎకరాలు హైదరాబాద్లో ఉంది. మరి ఇండస్ట్రీస్ను ఏరియాను అలాట్ చేసింది ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వాలే కానీ ఇంతకుముందు ఎవరే కానీ ఇండస్ట్రీస్ అనే ఏరియాలో వేలాది మందికి మరి ఉద్యోగం దొరుకుతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. వాళ్లకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే విషయంలో చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి ఈ మధ్యన మనం విన్నాం, కొత్త స్కీమ్స్ తీసుకొచ్చి ఏవైతే ఇండస్ట్రియల్ ఏరియాలో అవన్నీ కూడా ప్రైవేట్ పరంగా చేసి గవర్నమెంట్కి ఆదాయం కాకుండా మరి ఈ ప్రభుత్వాన్ని నడిపే పెద్దలు కూడా వాళ్ళ పర్సంటేజ్లు పెట్టుకొని మరి ఇక్కడ కమిషన్లు తీసుకొని ఇక్కడ వ్యవస్థనంతా కూడా, ఇండస్ట్రియల్ వ్యవస్థనంతా కూడా పాడు చేసి అందరినీ కూడా ఎవరైతే ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద తీసుకురావడానికి పెద్ద స్కెచ్ చేసి వాళ్ళ జేబులు నింపుకోవడానికే, వాళ్ళ పర్సంటేజ్ తీసుకోవడానికే ఈ స్కీమ్ తీసుకొచ్చారని చెప్పి మేము తెలియజేసుకుంటూ.